Welcome to wild wolf. నేను మీ జాకిర్ హుస్సేన్. ఈ రోజు అయితే మనం సికింద్రాబాద్ దగ్గరలోని పద్మరావు నగర్ సాయి కుమార్ వ్యాధి నివారణ సాయిబాబా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కేవలం టెంపుల్ మాత్రమే కాదు, అనారోగ్య సమస్యలతో ఎవరు వచ్చినా కానీ ఇక్కడ చికిత్స చేస్తే వెంటనే తగ్గిపోతుంది అంటున్నారు. అంతేకాదు ఇక్కడ కోరుకున్న కోరికలు కూడా వెంటనే నెరవేరుతున్నాయి అంటున్నారు. సో ఈరోజు దీని మీద ఒక స్మాల్ స్టోరీ చేసేద్దాం. Let's watch it. So ప్రస్తుతం మనతోటి టెంపుల్ కి సంబంధించిన కొంతమంది ఉన్నారు, ఒకసారి అడిగి చూద్దాం. సో నమస్కారం అండి, మీ పేరేంటండి?
నమస్కారం అండి. నా పేరు నరసింహరావు అండి.
నరసింహరావు గారు.
నేను
ఏంటండి ఈ టెంపుల్ విశిష్టత గురించి ఏం చెప్తారు?
ఈ టెంపుల్ డాక్టర్ శ్రీ సాయి కుమార్ వ్యాధి వ్యాధి నివారణ ఆశ్రమం ట్రస్ట్ కింద ఉన్నది.
కొంచెం గట్టిగా. ఓకే.
మా గురువు గారు డాక్టర్ శ్రీ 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 సాయి కుమార్ baba గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఈ ఈ మందిరాన్ని స్థాపించారు వారు. అప్పుడు ఈ హైదరాబాదు సికింద్రాబాద్ సిటీలో మందిరాలు ఉన్నాయి కానీ విగ్రహంతో కూడిన మందిరం మాత్రం ఈ టెంపుల్ మాత్రమే.
ఓకే, అయితే హైదరాబాద్ లో ఫస్ట్ టైం, మన ఈ తెలంగాణలో అసలు ఫస్ట్ టైం ఈ టెంపుల్ ని, ఈ టెంపులే ఫస్ట్ టైం కూడా విన్నాము, నిజమేనా అది?
అది నిజమేనండి. మా గురువు గారు
ఓకే, అసలు సాయిబాబా టెంపులే ఫస్ట్ ఇక్కడ పెట్టారు.
పెట్టారు.
ఓకే.
అది మా గురువు గారు కూడా ఎందుకు పెట్టారంటే ప్రజలకి భక్తి పరంగా వాళ్ళు ఉండాలి అని, ప్లస్ వారు స్వతహాగా ఆయుర్వేదిక్ డాక్టర్ వారు ఆయుర్వేద పరంగా ప్రజలకి సేవ చేయాలి, ప్రజలకి ఇబ్బందులని రావద్దు అనేటువంటి ఆలోచనతోని మా గురువు గారు ఇక్కడ స్థాపించడం జరిగింది.
ఓకే ఓకే, అయితే ఇక్కడికి వైద్యానికి వచ్చిన వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి ఈజీగా నయమైపోతుంది ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ అని కూడా విన్నాం మేము. సో వైద్యం అంటే ఎట్లాంటి వైద్యం చేస్తుంటారండి ఇక్కడ?
వైద్యం అంటే సరే మీరు అలా విన్నారు కానీ ఇక్కడ baba గారు కొన్ని వైద్యాలు ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చారు.
ఓకే.
కంటి గురించి, ముఖాల నొప్పుల గురించి, నడుము గురించి, అట్లా కొన్ని ఇబ్బందులని ఆయుర్వేద మందుల ద్వారా వారు యోగా ద్వారా కూడా baba గారు చేస్తూ చేపిస్తూ ఉంటారు.
ఓకే. ఓకే, మామూలుగా ఏంటండి ఇక్కడ ఇది? మామూలుగా ఇక్కడ ఏంటి చెట్టు? రాగి చెట్టు కదా, చాలా పెద్దది కనిపిస్తుంది.
ఇది రావి చెట్టు అండి, చాలా పెద్దగా ఉందండి. ఇది వేప చెట్టు. ఇది లక్ష్మీనారాయణ రూపం అండి.
ఓకే.
ఇక్కడ గురు పౌర్ణమికి లక్ష్మీనారాయణ కళ్యాణం జరుగుతుంది, చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. అదండి.
ఓకే, టెంపుల్ మనం ఇంకా చూసుకుంటే అసలు ఎందుకని గురువు గారికి ఇట్లా ఆ టెంపుల్ అంటే సాధారణంగా భక్తితోటి మామూలుగా వస్తూ ఉంటారు, కానీ దాన్ని ఇట్లా వైద్యంతో పెట్టడం అనే ఆలోచన ఎందుకంటే?
అది గురువు గారికి వచ్చిందండి. వారు సద్గురు గారు, వారు వారికి వచ్చింది ప్రజలకి అందుబాటులో వైద్యం తీసుకురావాలి, ఆయుర్వేదిక్ వైద్యం తీసుకురావాలని వారు సంకల్పించుకొని చేస్తున్నారు.
ఓకే, మామూలుగా ఎలాంటి టైంలో చేస్తుంటారండి వైద్యం?
ఇది ప్రతి సండే పొద్దున పది నుంచి మధ్యాహ్నం వన్ వన్ ఓ క్లాక్ వరకు ప్రజలు ఇక్కడ వచ్చి ఆ వైద్యానికి వాడుకుంటారండి. ఇక్కడ మాత్రం అందుబాటులో ఉంటుంది.
ఓకే, ఓ వైద్యం అంటే మామూలుగా ఇప్పుడు మనకి మామూలుగా చూసి పంపిస్తూ ఉంటారా, లేకుంటే మెడిసిన్ కూడా?
లేదండి, మెడిసిన్ కూడా ఫ్రీ మెడిసిన్ ఇస్తారు. ఫ్రీ మెడిసిన్ ట్రీట్మెంట్ ఇక్కడే జరుగుతుంది.
ఓకే. మామూలుగా దానికి ఛార్జెస్ ఏమైనా చేస్తుంటారండి?
లేదండి, ఏం ఛార్జెస్ లేవు, ఫ్రీ.
ఓకే. అయితే
సద్గురు గారు, గురువు గారు అన్ని ఫ్రీగా ప్రజలకి సేవ సేవాభావంతో చేస్తూ ఉంటారు.
అయితే మేము బయట ఏమి విన్నామంటే చాలా మంది ఏం చెప్తున్నారంటే, సో ఇక్కడికి ఎలాంటి అనారోగ్యంతో వెళ్ళినా కానీ చాలా ఈజీగా నయమైపోతుంది సో అంటూ చెప్తూ ఉన్నారనమాట. అందుకే ఈరోజు దీని మీద స్పెషల్ స్టోరీ కోసం వచ్చేసాను.
అదేనండి, మేము కూడా అలాగా అనుభవంతో అలాగా తగ్గించుకొని మేము ఇక్కడ గుడికి రావడం జరుగుతుంది.
ఓకే
అది మా సద్గురు గారి యొక్క ఆశీర్వాదం అండి. అది
ఓకే. మామూలుగా ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారండి? మామూలుగా అది టెంపుల్ కి స్పెషల్ గా ఆ బయట రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారండి?
మొత్తం బయటి రాష్ట్రాల నుంచి కూడా వస్తారండి. పర్టికులర్ తెలంగాణ నుంచి దరిదాపు అన్ని జిల్లాలకే వస్తారు ఇక్కడ.
ఓకే. సో అయితే మనం ఇక్కడ ఇంకా కొన్ని వృక్షాలు అయితే కనిపిస్తున్నాయి టెంపుల్లో. సో వాటిని ఒకసారి చూద్దాం మొక్కల గురించి. సో ఏంటిది?
ఇది ఇది రుద్రాక్ష వృక్షం అండి.
రుద్రాక్ష చెట్టు. ఓకే.
దరిదాపుగా ఇక్కడ పెరగదు, ఈ రుద్రాక్ష వృక్ష పెరగదు, కానీ మా గురువు గారు పెట్టారు ఇక్కడ.
అవును, మామూలుగా రుద్రాక్ష అంటే మనం ఎక్కడో హిమాలయాల్లో ఎక్కడో కనిపిస్తా ఉంటుంది.
అది ఇక్కడ ఉందండి. మీకు ఎక్కడ ఏ టెంపుల్లో కానీ ఎక్కడ కానీ రుద్రాక్ష వృక్షం ఉండదండి. ఇది ఇది చాలా, ఇక రుద్రాక్ష గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే. అవును, యాక్చువల్లీ ఎక్కువగా హిమాలయాల్లోనే చూస్తుంటాం, హిమాలయాల్లో.
ఆ వృక్షం ఇక్కడ వచ్చిందండి. హిమాలయాల్లో ఉంటుంది, చలి ప్రదేశంలో ఉంటుంది, అది ఇక్కడ ఉందండి.
ఓకే.
అది
మామూలు మీరు వస్తుంటాయి వీటికి రుద్రాక్షలు అవి?
వస్తాయండి.
ఓకే. వీటికి ఎట్లా చూస్తుంటారు మరి? మొక్కలకి స్పెషల్గా ఏమన్నా ఇస్తుంటారా, లేకుంటే అట్లా పెట్టి వదిలేస్తారు?
నార్మల్ అండి, అట్లా జనరల్గా ఎట్లా రోడ్ మెయింటైన్ చేస్తారో చేస్తాము అంతే. గురువుగారు పర్యవేక్షణలో అన్నీ జరుగుతూ ఉంటాయి ఇక్కడ.
ఓకే.
ఇక్కడే కాదండి రుద్రాక్షలు, అక్కడ సాయి గీతాశ్రమం ఉంది మేడ్చల్లో, అక్కడ కూడా ఇంకా చాలా రుద్రాక్ష వృక్షాలు గురువు గారు పెట్టారండి, అక్కడ కూడా ఉన్నాయండి.
ఓకే, అక్కడ కూడా ఉంది. ఓకే. మనం ఇక్కడ చూసుకుంటే సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో వచ్చిన వైద్యులకి అంటే అనారోగ్య సమస్యతో వచ్చే వాళ్ళకి కావచ్చు, ఇట్లా ఏవేంటి మామూలుగా సప్ సప్తదిన శాంతి పూజలు అంట.
అది
సో పూజలకి సంబంధించినవి డీటెయిల్స్ ఇక్కడైతే మనం చూస్తున్నాము.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ధన్వంతరి హోమము, లక్ష్మీ కుబేరము, ఇవన్నీ ఇక్కడ పూజా కార్యక్రమాలు ప్రజలకి అందుబాటులోకి సద్గురు గారు తీసుకొచ్చారు.
సో హోమాలు అవన్నీ హోమాలు కూడా చేస్తుంటారు. ఓకే.
అవన్నీ ఇక్కడ కౌంటర్లో సంప్రదించేస్తే వాళ్ళు జరిపించేస్తారండి. అదే అదే కొంతమంది ఎక్కడన్నా పురోహితుల దగ్గరికి వెళ్తే మీరు ఈ హోమం చేయించండి, ఆ హోమం చేయించండి అని అంటారు కదా, కాబట్టి గురువుగారు ఆ ప్రజలకి అది కూడా అందుబాటులో తీసుకొచ్చారు.
సో అవును. ఓకే.
అది
సో మనం ఇక్కడ చూసుకుంటే ఏదేంటంటే
ఇది జమ్మి వృక్షం అండి, ఇది కూడా గురువుగారే ఇక్కడ పెట్టించారండి.
జమ్మి వృక్షం. అవును. ఓకే.
అది
సో మనం రెగ్యులర్ గా చూసుకుంటే ఎలా ఎలా జరుగుతుంటాయండి మందిరంలో పూజలు అవన్నీ?
మందిరంలో పూజలు అండి, ప్రతి హిందువులకు సంబంధించినటువంటి ప్రతి పండుగలు ఇక్కడ జరుగుతాయండి.
ఓకే.
ఉదాహరణకి శివరాత్రికి చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ శివరాత్రి రోజు సత్సంగము, పూజలు అవన్నీ గురువుగారి సమక్షంలో జరుగుతాయి.
ఓకే.
సద్గురు గారు ఆ రోజు రుద్రాక్షలు ఉచితంగా వితరణ చేస్తారు. వచ్చిన ప్రతి భక్తుడికి గురువు గారు, baba గారు రుద్రాక్షలు ఇస్తారండి, అందరికీ ఫ్రీగా ఇస్తారు.
ఓకే.
దాని తర్వాత శ్రీరామనవమి జరుగుతుందండి. శ్రీరామనవమి రోజు శ్రీరామ భగవాన్ శ్రీరామ కళ్యాణం కూడా జరుగుతుంది.
ఓకే,
ఆ రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. సాయంత్రం షిరిడి baba జయంతి కూడా జరుగుతుందండి. చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది ప్రోగ్రామ్.
అవును, మామూలుగా ఎంతమంది రావచ్చు?
అది మొత్తం ఇదంతా చెప్పలేమండి, ఇదంతా ప్యాక్ అయిపోతుంది.
మామూలుగానే మనం బయట.
రోడ్డు ఇక్కడ అంతా ప్యాక్ అయిపోతుంది.
ఓకే, మీరు ఎప్పటి నుంచి ఉన్నారండి baba గారి సేవలకి?
ఇది చాలా మంది. నేను baba గారి దగ్గర దాదాపు నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి ఉన్నానండి.
నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి. ఎట్లా ఉంది మీకు? ఎప్పుడైనా అలాంటి మ్యాజిక్స్ జరిగినాయా మీకు మీ లైఫ్లో?
మ్యాజిక్స్ అంటే ఇక మా లైఫ్లో చాలా జరుగుతాయండి. జరుగుతూనే కదా మేము సద్గురు గారు వెంబడి ఉండేది.
ఓకే
మాకు అన్ని విషయాలలో మా సద్గురు గారు మా కుటుంబాల వెంబడి వారి ఆశీర్వాదంతో మేము ఇట్లా ఉన్నాం.
ఓకే, సో ఇక్కడ
ప్రతి చిన్న విషయానికి కూడా మాకు baba గారు ఆశీర్వాదంతో అన్నీ చేసేస్తారు.
సో ఇక్కడ చూస్తున్నాం కదా, ఏంటండి ఇదేంటిది మామూలుగా? విభూది.
దీన్ని ధుని అంటారండి.
ఓకే
సద్గురు గారు ఇక్కడ దీన్ని పెట్టించారు భక్తులకు అందుబాటులో ఉండడానికి.
ఓకే
ఇందులో నవధాన్యాలు సాంబ్రాణి తీసుకొని వాళ్ళకు న్యాయమైన కోరికలు, అన్ని కోరికలు కాదు, న్యాయమైన కోరికల గురించి ఇక్కడ ప్రదక్షిణ చేసి అందులో వేస్తూ ఉంటారు.
ఓకే, న్యాయమైన కోరికలు అంటే సాధారణంగా ఉండాలి, ఒక రోజులో కోటీశ్వరుని అయిపోవాలనే కోరికలు కాదు.
అంటే సాధారణ అది అంటే అదే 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 న్యాయమైన కోరికలు వాళ్ళ కుటుంబానికి వాళ్ళ పిల్లల ఆరోగ్యాల గురించి మొక్కి అందులో వేయడానికి సద్గురు గారు ఇక్కడ ఏర్పాటు చేయించారండి.
అవును. సో ఓకే,
ఇది చాలా మంది వచ్చి వేస్తూ ఉంటారు. మీకు మూడు వందల అరవై ఐదు రోజులు వెలుగుతూనే ఉంటుంది.
అవును, మూడు ప్రతిరోజు అది వెలుగుతూనే ఉంటుందని చెప్పి.
అది ప్రతిరోజు వెలుగుతూనే ఉంటుంది.
సో ఈ గోడలు మనకి ఇవి కూడా అప్పుడు కట్టినట్టుగా అప్పుడు కట్టినట్టుగానే కనిపిస్తుంది.
అదే
ఇదంతా అప్పుడు కట్టిందేనా?
అవునండి, అప్పుడే కట్టిందండి.
సో అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఉన్నాయంటే చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి నిజంగా. ఓకే, ఇంకా మనం టెంపుల్ లోపలికి వెళ్ళి అవన్నీ చూసేద్దాము. So let's watch. So regular గా మనకి ఇక్కడ ఉత్సవాలు కానీ టెంపుల్ అవన్నీ ఎట్లా జరుగుతాయండి? మామూలుగా ఏమేమి జరుగుతుంటాయి?
అంటే చెప్పాను కదండి ఇంతకుముందు, ఇక్కడ ప్రతి హిందూ పండుగలని ఇక్కడ సద్గురు గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతాయి. ఇప్పుడు శివరాత్రి, శ్రీరామనవమి చెప్పాను కదా. తర్వాత గురు పౌర్ణమికి ఏడు రోజులు బ్రహ్మాండమైన పూజలు జరుగుతాయండి ఇక్కడ.
Seven days.
Seven days. Seventh Guru Purnima రోజు సద్గురు గారి సత్సంగం ఉంటుంది, వారి సందేశం ఉంటుంది. ఆ రోజు అందరికీ ప్రజలకి గురువు గారు అందుబాటులో ఉంటారు. వాళ్ళ బాధలన్నీ గురువు గారికి చెప్తారు. గురువు గారు వాళ్ళకి దాని గురించి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఆ రోజు కొన్ని వేల మంది వచ్చి గురువుగారి దర్శనం చేసుకుంటారు ఇక్కడ.
Okay
మీ పొద్దుని ఆ గురువుగారు మొత్తం ఇక్కడే ఉంటారండి.
okay, గురువు గారు ఆ రోజు వస్తారు.
గురువుగారు ఆధ్వర్యంలో ఆ రోజు గురు పౌర్ణమి ప్రోగ్రాం జరుగుతూ ఉంటుంది.
ఓకే,
ఇక్కడ గురు పౌర్ణమే కాదండి, దసరా అట్లా దసరా కూడా గురువుగారు ఉంటారు. తర్వాత ప్రతి నెల ప్రతి నెల మొదటి ఆదివారం పొద్దున పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు గురువుగారు ఆధ్వర్యంలో ఇక్కడ సత్సంగం ఉంటుంది.
ప్రతి నెల. ఓకే
సత్సంగంకి వచ్చినటువంటి భక్తులందరికీ అన్నదానం కూడా ఉంటుంది ఇక్కడ.
ఓకే, ఆ రోజు వచ్చిన వాళ్ళకి భక్తులందరికీ అన్నదానం కూడా జరుగుతుంది.
ఆ రోజు వచ్చిన వాళ్ళందరికీ అన్నదానం ఉంటుందండి. ప్రతి నెల ఆ విధమైన కార్యక్రమం గురువుగారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతూ ఉంటుంది.
ఓకే, సో మనం ఇప్పుడు టెంపుల్ అయితే చూసేసాం కదా, సో హాస్పిటల్కి సంబంధించి ఒకసారి చూసేద్దాం.
అది
విజువల్లే తీసుకో.
ఎలాంటి వారు ఎలాంటి వైద్యాన్ని వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు, ఎలాంటి ఏ విధంగా
సో చూస్తున్నారు కదా, సో ఈ విగ్రహం మామూలుగా ఇప్పుడు టెంపుల్లో ఉన్న ఆ టైంలో అప్పుడు ప్రతిష్ఠించినది అన్నట్టుగా చెప్తున్నారు. ఎప్పుడండి ఇప్పుడు ఉన్నది అదేనా సేమ్?
ఇప్పుడు లోపల ఉన్నటువంటి baba సా సాయిబాబా గారి విగ్రహం ఏదైతే ఉందో వీరు మా గురువు గారు అండి.
ఓకే
మా గురువు గారు ఆ రోజు ప్రతిష్ఠించిన రోజు అది. ఆ రోజు ప్రతిష్ఠించి ఆ రోజు baba గారు ప్రారంభించినటువంటి రోజు అది.
ఓకే, ఆ రోజు ప్రతిష్ఠించిన రోజు. ఓకే, ఇక్కడ పక్కనే సీఎం అని చెప్తున్నారు.
అదేనండి, మరి మర్రి చెన్నారెడ్డి గారు, కీర్తిశేషులు మర్రి చెన్నారెడ్డి గారు ఎక్స్ సీఎం ఆంధ్రప్రదేశ్, ఆ సీఎంగా వచ్చారు.
ఓకే, సీఎం గారు వచ్చారు అప్పుడు. ఓకే
అంటే వారు చీఫ్ గెస్ట్గా ఆ రోజు పిలిపించి వారు
ఓకే, సో ఓకే, రాహుకేతు పూజల గురించి
అక్కడ అయిపోయింది కదా, అక్కడ చూసినాం కదా మనం.
చెప్తారు మామూలుగా దీని గురించి ఎలా?
అదే రావుకేతు, ఎవరికైనా రావుకేతు దోషం ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి చేయించుకుంటారు. మా సద్గురు గారు అండి, మా గురువు గారు డాక్టర్ సాయి కుమార్ వ్యాధి నివారణ చెప్పాను కదా, వీరి వీరే స్థాపించారు ఈ ఆశ్రమానికి.
ఓకే ఓకే,
మొత్తం వారు వారు చూసుకుంటారు.
వారు చూసుకుంటా ఉంటారు.
ప్లస్ మాకు ఉత్తరాకారిని కీర్తిమా కూడా ఉన్నారు, వారు చూసుకుంటారు, baba గారు చూసుకుంటారు.
సో అంతా ఈ baba గారే చూసుకుంటుంటున్నారు. ఓకే, మామూలుగా ఇప్పుడు ఇంతకు ముందు సినిమాలు అక్కడక్కడ చూస్తుంటాం కదా, సో సాయిబాబా గారు ఉమ్ము వస్తే ఆ మట్టిని కానీ ఆ ఉమ్ముని కానీ రాసుకుంటారు అన్నట్లుగా చూపించేవాళ్ళు. ఇక్కడ మన దానికి సంబంధించిన ఫోటో కూడా ఇందాక మనం చూసాం, దాని గురించి ఏం చెప్తారండి?
అదే అంటే అది చరిత్ర, baba గారు అక్కడ జరిగిన చరిత్రను అక్కడ పెట్టారు.
ఓకే, సో అయితే నరసింహరావు గారు, మామూలుగా మీరు ఫార్టీ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నారు కదా, సో అంతగా మీ జీవితంలో అద్భుతాలు ఏం జరిగినాయి అంటే ఏం చెప్తారు?
అద్భుతాలు ఏం జరిగినాయి అంటే అంటే మీకు ఒక అద్భుతం చెప్తాం.
ఓకే
మా గురువు గారు సాయి కుమార్ baba గారి ద్వారా మా కుటుంబానికి జరిగినటువంటి అద్భుతం చెప్తా.
ఓకే
అప్పుడు మీరు చెప్పండి అది అద్భుతమా కాదో మిరాకిలో కాదో చెప్పండి.
ఎస్
పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో మా పాపకి సిక్స్ మంత్స్ మేము డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాము.
ఓకే
ఆమెకు మోషన్స్ వామిటింగ్స్ అవుతున్నాయి. డాక్టర్ గారు అట్లా ప్రతి వార వారము రొటీన్గా చెకింగ్ జరుగుతుంది. రాఖీ పౌర్ణమి ముందు రోజు డాక్టర్ గారు ఏం చెప్పారంటే, లేదు లేదు ఈ పాపకి పేగులు చాలా పల్చగా ఉన్నాయి, ఈమెకి ఎలాంటి హార్డ్ ఫుడ్ పెట్టొద్దు, ఎలాంటి ఫ్రూట్స్ పెట్టొద్దు, ఫ్రూట్స్లో బనానా యాపిల్ అసలే పెట్టొద్దు, మీరు ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పి డిశ్చార్జ్ చేశారు.
ఓకే. ఓకే.
మేము ఇంటికి వచ్చిన తర్వాత పాప చాలా గొడవ చేస్తూ ఉంది. అప్పుడు నేను మా శ్రీమతి గారితో ఏం చెప్పానంటే, రాఖీ పౌర్ణమి రోజు సద్గురు గారు మనకి కాయిన్స్ ఇస్తారు కదా, పూజ మీద పెట్టినటువంటి కాయిన్స్ ఇస్తారు కదా, మనం అక్కడ వెళ్ళి గురువు గారికి చెప్పుదాం ఈ విషయము, గురువు గారు ఏం చేస్తారో చూద్దామని మేము గురువు గారి దగ్గరికి వచ్చాము.
అవును.
వచ్చి ఇక్కడ గురువుగారి దగ్గరికి మేము చెప్పలేదు.
ఓకే.
పాప బాగా ఏడుస్తూ ఉంది, మా భార్య లైన్లో ఉన్నది. అప్పుడు గురువుగారు పిలిపించి, ఏంటమ్మా పాప ఎందుకు ఏడుస్తుంది, ఏంటి ప్రాబ్లం అని అడిగాడు. అప్పుడు మా భార్య ఈ డాక్టర్ గారు చెప్పిందంతా చెప్పింది. చెప్తే మా గురువుగారు ఏం చేశారంటే, ఒక అరటిపండు పెట్టొద్దు అని అంటున్నావు కదా డాక్టరు, ఈ అరటిపండు తీసుకెళ్ళి షిరిడి సాయిబాబా పాదాల మీద పెట్టి మీ పాపకు తినిపియి, ఏమన్నా అయితే నేను చూసుకుంటాను, నువ్వు తినిపి అంటే, మేము డాక్టర్ గారు తినిపియొద్దు అన్నారని మా భార్య baba గారితో చెప్పింది.
ఓకే. ఓకే. ఓకే.
లేదమ్మా నేను చెప్తున్నా నువ్వు తినిపి అని చెప్పారు.
ఓకే.
సరే వచ్చాము మేము, baba గారు ఇచ్చిన అరటిపండుని షిరిడి baba పాదాల దగ్గర పెట్టి తినిపియాలా వద్దా తినిపియాలా వద్దా సందిగ్ధంలో ఉన్నాం. డాక్టర్ గారేమో తినిపియొద్దు అన్నారు, baba గారేమో తినిపియమంటున్నారు.
ఓకే.
ఆ చివరికి అరటిపండు ఏమైందంటే మా భార్య భర్తలకి గొడవ వరకు వచ్చింది.
గొడవ వరకు వెళ్ళింది. ఓకే, ఒక పక్క డాక్టరు, ఒక పక్క గురువు గారు.
నేనేం అది గురువు గారు ఏం చేయాలో మేము చాలా ఆలోచించి ఆలోచించి సరే ఏమన్నా కానీ గురువు గారు చెప్పారని చెప్పి ఒక గంట సేపు మేము సందిగ్ధంలో ఉన్నాం. తర్వాత అరటిపండు మా పాపకు తినిపించాం,
ఓకే, తినిపించేశారు, ఇక డేర్ చేసేసారు.
డేర్ చేసి తినిపించాము. గురువు గారు ఇచ్చారు కదా, ఇక అంత గురువు గారే దయ అని చెప్పి తినిపించి ఇంటికి వెళ్ళాము. ఆ రోజు నుంచి అసలు మా పాపకు జబ్బు ఉందనే విషయం కూడా మాకు తెలియదు.
అవునా, అంత మెరాకిల్ జరిగింది లైఫ్.
అంటే అంత మరి అంత గురువుగారు అంత మమ్మల్ని మరిపించేశారు. కొన్ని రోజుల తర్వాత ఒక ఐదారు రోజుల తర్వాత మేము అప్పుడు అరే గురువు గారు అరటిపండు ఇచ్చారు పాపకు బాగా అయింది కదా అని చెప్పి అలా జరిగింది.
ఓకే, నిజంగా మీ లైఫ్ లో ఒక మెరాకిల్ జరిగిందనే చెప్పుకోవచ్చు.
ఈ మా లైఫ్లో మిరాకిల్ జరిగింది మా గురు ద్వారా, గురు సాయి కుమార్ baba గారి ద్వారా మాకు మిరాకిల్ జరిగింది.
ఓకే. ఓకే.
అంటే అలానే కాదు, మా సద్గురు గారు ఎవరైతే వచ్చి ఆశ్రయిస్తారో వాళ్ళందరికీ సద్గురు గారు అన్ని రకాలుగా ఆదుకుంటారు.
ఓకే అండి, ఓకే, thank
ఈ ప్రతి బేస్తవారం ఇక్కడ వీధుల్లో పల్లకి సేవ జరుగుతుంది.
హలో అండి.
హలో.
మేడం, ఎట్లుంది అంటే సాయిబాబా టెంపుల్ ఇక్కడ అంతా ఆ విశిష్టత గురించి ప్రతి ఒక్కరు చెప్తున్నారు, మీరేం చెప్తారు?
యా, నేను పాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడ వస్తున్నాను. Before I got married, now I married and I have kids. But నాకు ఇక్కడ ఏమైనా మొక్కుకుంటే it has come true. And past fifteen years every Thursday fasting చేస్తాను నేను. సో baba దర్శనం చేసుకుని వెళ్తాను. మేము సీతాఫల్ మండిలో ఉంటాము, కానీ I have so much belief in this place, Padmarao Nagar, and specially మా ఇంటి దగ్గర మూడు రెండు మూడు గుడులు ఉన్నాయి, కానీ I somehow feel connected to this temple. ఇక్కడ వచ్చినప్పుడు I feel lot of solace, happiness, ఒక కైండ్ ఆఫ్ పీస్. సో ఎంత బిజీ స్కెడ్యూల్ ఉన్నా I make a point every Thursday ఇక్కడ వచ్చి నేను దర్శనం చేయించుకుంటాను. baba తో baba లైవ్గా కనిపించిన ఫీలింగ్ వస్తుంది ఈ టెంపుల్లో.
ఓకే, అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే నిజంగా మామూలు విషయం కాదు మేడం. యాక్చువల్లీ ఇక్కడ వైద్యం కూడా చేస్తే ఈజీగా తగ్గిపోతుందని కూడా వింటున్నాం. మీరు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వస్తున్నారు కదా, సో అట్లా మీకు మీరు ఏమైనా ఫేస్ చేశారా?
నాకు చెప్పడం విన్నాను, కానీ I didn't go for that. నేను ఆ, ఎక్కువగా వైద్యం చేయించుకోలేదు, but I have heard from lot of people that it చాలా తగ్గాయి అని చెప్పేసి. So it is totally a great experience in this temple.
మీకు ఎలా తెలిసింది మేడం మామూలుగా ఇక్కడికి వస్తే ఇట్లా baba గారి విశిష్టత గురించి ఇదంతా మీకు ఎట్లా తెలిసింది?
నేను చిన్న నేను చిన్నగా ఉన్నప్పుడు మమ్మీ తీసుకొచ్చారు. సో ఇక్కడ చదువుకుంటే మార్క్స్ మంచిగా వస్తాయంటే మొక్కుని అక్కడి నుంచి స్టార్ట్ అయింది నా జర్నీ.
ఓకే
బట్ నేను మళ్ళీ యూఎస్ వెళ్ళాను, వచ్చాను, మళ్ళీ on and off I been there and here. But finally Baba కుదరలేదు, baba నాకు కుదరలేదు. So I have two kids now. They both believe in Baba lot, and even my daughter fast on Thursdays.
Okay, so every గురువారం ఎవ్రీ day ఉంటారన్నమాట.
Every Thursday I fast since fifteen to twenty years I started, except when I was pregnant.
Okay, ఏం చెప్తారు baba గారి గురించి?
<laughs> Baba, what should I say? Baba, Baba is almighty. He listens to you. మీరు మాట్లాడినప్పుడు if you have strong belief, you feel connected to him. And whenever I have problem, అక్కడ కూర్చొని and I feel that he's listening to me. నేను కన్నీళ్ళు ఇట్లా కారుస్తున్నా, he's coming and wiping. That is the strong gut feeling I have.
So మనతో ఇంకొంతమంది భక్తులు ఉన్నారు, ఒకసారి అడిగి చూద్దాం. సో నమస్తే అండి, పేరేంటండి?
నమస్తే, నా పేరు మాధురి అండి.
మాధురి గారు.
ఆ.
సో మీరు చెప్పండి అండి, ఎప్పటి నుంచి వస్తున్నారు?
నేను ఇక్కడ సుమారు థర్టీ ఇయర్స్ నుంచి వస్తున్నానండి. మేము ఇక్కడ ముషీరాబాద్లో ఉంటాము. ఎవ్రీ Thursday వస్తాం.
Okay okay every Thursday thirty years నుంచి ఇక్కడికి వస్తున్నారు.
Just every థర్టీ ఇయర్స్ నుంచి వస్తున్నాం. ఎప్పుడైనా అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్తే రాము, కానీ ఇక్కడ ఉంటే కంపల్సరీ థర్టీ ఇయర్స్ నుంచి.
ఓకే ఓకే, అంటే థర్టీ ఇయర్స్ నుంచి baba గారు మిమ్మల్ని అంతగా ఆకర్షించారా?
చాలా మహిమ గల baba ఇక్కడ. మేము మాకు ఏమనుకున్నది అది జరుగుతుంది ఇక్కడ వస్తే. అందుకోసం మాకు చాలా నమ్మకం ఇక్కడ.
ఓకే,
ఇంకా షిరిడి కూడా వెళ్తూనే ఉంటాం మేము. Yes,
ఏం చెప్తారు baba గారి గురించి?
Baba చాలా పవర్ఫుల్ baba అని నమ్మ- మాకు చాలా నమ్మకము. మా దేవుడు సాయిబాబా.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి కోరికలు చాలా ఈజీగా నెరవేరుస్తారని విన్నాం మేము.
అవును, తప్పకుండా. మనం ఏమైనా మనసులో అనుకొని మొక్కుకుంటే తప్పకుండా నెరవేరుస్తుంది. మేమే కాదు, మా ఫ్యామిలీ మొత్తం వస్తాం ఇక్కడ ఎప్పుడు.
ఓకే, అవునా, ఫ్యామిలీ మొత్తం వస్తుంటారు.
ఆ, ఆ, మా పిల్లలు యుఎస్ లో ఉంటారు. వాళ్ళు కూడా వచ్చినప్పుడల్లా ఇక్కడ వచ్చి కంపల్సరీ వస్తారు.
ఓకే, మామూలుగా ఇక్కడ ట్రీట్మెంట్ కూడా ఏమైనా చేయించుకుంటే చాలా ఈజీగా తగ్గిపోతుంది అని చెప్పి విన్నాం.
అవును అవును, అది కరెక్టే.
అవును
అది ఇక్కడ ఏమైనా ట్రీట్మెంట్ తలనొప్పికి అవన్నీ ఇస్తారు, బాగా జరుగుతుంది.
అవునండి. ఓకే,
ఇంకా వీళ్ళది ఆశ్రమం కూడా ఉంది సాయిబాబాది మేడ్చల్లో, అక్కడ కూడా చాలా బాగా చేస్తారు సాయి ఆశ్రమం.
వెళ్తుంటారు అక్కడికి కూడా?
ఆ, వెళ్తుంటాం అక్కడ. అక్కడ అన్ని రకాల చెట్లు ఉంటాయి అక్కడ.
ఓకే
మేము అక్కడ అనుకొని మొక్కుకొని తా- తాడు కట్టేసి వస్తాం చెట్టుకు.
ఓకే,
అయితే నాకు కాగానే మళ్ళీ ఒడిబియ్యం పోస్తాం అక్కడ. నే- కల్పవృక్షం అని ఉంది, చాలా బాగుంటది అక్కడ. ఉమ్, ఇంకా చాలా బాగుంటుంది అక్కడ.
అక్కడ ఇంకా బాగుంటుందా? ఓకే.